మనిషి దైవంతో అనుసంధానం కావడానికి, అంతర్గత శాంతిని పొందడానికి ఉద్దేశించినదే మౌని అమావాస్య. ఈ మౌని అమావాస్య రోజున మౌనం పాటించడం వల్ల మనస్సు శుద్ధి అవుతుంది. దీనివల్ల ఇంద్రియాలు శాంతించి ఆత్మ పరిశీలనకు ప్రేరణ ఇస్తుందని నమ్ముతారు. సాధారణంగా ఋషులు తమ శక్తిని ఆదా చేసుకోవడానికి, వారు తమ ఆధ్యాత్మిక ప్రయాణంలో లోతైన దృష్టిని సారించడానికి మౌనాన్ని పాటిస్తారు. ఈ సంప్రదాయాన్ననుసరించి భక్తులు సైతం ధ్యానం, ప్రార్థన మరియు ఆధ్యాత్మిక క్రమశిక్షణలో నిమగ్నమవ్వడానికి ఈ మౌని అమావాస్యను పాటిస్తారు. మాఘమాసంలో వచ్చే కృష్ణపక్ష అమావాస్యను మౌని అమావాస్య అంటారు. అయితే ఈ ఏడాది మౌని అమావాస్యకు మరింత ప్రత్యేకత ఉంది. మౌని అమావాస్య నాడు సూర్యుడు, చంద్రుడు, బుధుడు అనే గ్రహాలు మకర రాశిలో సంగమిస్తాయి. ఈ ప్రత్యేకమైన రోజున త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు ఆచరించడం ద్వారా పాపాలు తొలగిపోయి మోక్షం లభిస్తుందని విశ్వసిస్తారు. అలా పుణ్యస్నానాలు ఆచరించే వారి కుటుంబాలు సైతం సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో తొలతూగుతాయని పురాణాలు చెబుతున్నాయి. అలాగే ఈ మౌని అమావాస్య రోజున చేసే పిండ ప్రదానాలు కూడా విశేషమైన ప్రాధాన్యాన్ని సంతరించుకుని వారి వారి పూర్వీకులకు సద్గతులు కలుగజేస్తాయంటారు. అలాగే ఈ ఏడాది జనవరి 29న మౌని అమావాస్యను జరుపుకుంటున్నారు. ఈ మౌని అమావాస్య రోజున ప్రయాగ్రాజ్ కుంభమేళాలో మూడో అమృత స్నానం జరగనుంది. ఈ నేపథ్యంలో మౌని అమావాస్య రోజున త్రివేణి సంగమంలో పవిత్ర స్నానాలు ఆచరించేందుకు దేశ విదేశాల నుంచి మహాకుంభమేళాకు భక్తులు పోటెత్తుతున్నారు. పుణ్యదినాన్ని పురస్కరించుకుని మౌని అమావాస్య రోజున దాదాపు 10 కోట్ల మంది భక్తులు త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు ఆచరించే అవకాశముందని అంచనా వేస్తున్నారు. దీనితో పాటు మౌని అమావాస్య సందర్భంగా ప్రయాగ్రాజ్కు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అధికార యంత్రాంగం భారీ ఏర్పాట్లు చేస్తోంది. ప్రజల సౌకర్యానికి ప్రాధాన్యతనిస్తూ అమృత స్నానం సమయంలో ప్రత్యేక ప్రోటోకాల్ సేవి కూడా అమలు చేయబోమని అధికారులు స్పష్టం చేస్తున్నారు.